ఆంధ్రప్రదేశ్ ప్రజలపై వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయల భారం పడినా పర్వాలేదు. తన రాజకీయ ప్రత్యర్థికి ఈ సెకీ ఒప్పందం వలన వేల కోట్ల రూపాయల లాభం వచ్చినా ఓకే. అయినా నేను జగన్ టచ్ చేయటం లేదు, చూడండి ఎంత మంచివాడినో. ఇవి టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాజాగా చేసిన వ్యాఖ్యలు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే సెకీ ఒప్పందంపై గోలగోల చేసిన టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత లడ్డు కథలు చెప్తుంది. తాము ఏది చెప్తే ప్రజలు వాటిని అంత ఈజీగా నమ్ముతారని భావిస్తున్నారా అంటే చంద్రబాబు నాయుడు మాత్రం ఇప్పుడు అదే ప్రయత్నాలు చేస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. కొత్త సంవత్సరం తొలి రోజు చంద్రబాబు నాయుడు అమరావతిలోని టీడీపీ ఆఫీసులో మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. అందులో ఆయన చేసిన వ్యాఖ్యలు చూసి టీడీపీ నాయకులతో పాటు కేడర్ కూడా షాకుకు గురయ్యారని చెప్పాలి. జగన్పై చర్యలు తీసుకోవడానికి, ఆయన్ను అరెస్టు చేయడానికి సెకీతో కుదిరిన ఒప్పందం తమకు లడ్డు లాంటి ఛాన్స్ అని, అయినా కూడా తాము కక్ష తీర్చుకోవడం కోసం జగన్ అరెస్టు వంటి చర్యలకు పూనుకోలేదన్నారు. జగన్ను అరెస్టు చేయాలనుకుంటే తాము అధికారంలోకి రాగానే ఈ పని చేసేవాళ్ళమని చెప్పారు. రాజకీయ కక్ష సాధింపు తమ పద్ధతి కాదని, వేల కోట్ల రూపాయల లంచాలు తీసుకుని జగన్మోహన్ రెడ్డి సెకీతో ఒప్పందం చేసుకున్నట్లు ఆరోపణలు వచ్చినా తాము చర్యలకు ఉపక్రమించలేదంటూ చంద్రబాబు చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల పాలనా కాలంలో పలు జిల్లాల్లో పట్టున్న టీడీపీ నాయకులు చాలామందిని అరెస్టు చేయవచ్చో వెతికి వెతికి మరీ వేధింపులకు గురి చేస్తే చంద్రబాబు నాయుడు మాత్రం ఇప్పుడు జగన్ తమకు లడ్డూలా దొరికినా కూడా వదిలేశామని చెప్పటం అంటే ఆయన ప్రజలకు, పార్టీ నాయకులకు ఎలాంటి సంకేతాలు పంపుతున్నారో అర్థం చేసుకోవచ్చని ఒక మంత్రి వ్యాఖ్యానించారు. చంద్రబాబు ఏ ఉద్దేశంతో ఈ మాటలు అన్నారో కానీ అవి ప్రజలకు, పార్టీ నాయకులకు, కేడర్కు మాత్రం సరైన సంకేతాలు మాత్రం పంపవన్నారు. చంద్రబాబు మాటలు చూసిన వాళ్ళకి ఎవరికైనా లడ్డూలా దొరికినా వదిలేశారా లేక ఆ లడ్డూను మింగేశారా అన్న అనుమానం రావటం ఖాయమని ఆ మంత్రి వ్యాఖ్యానించారు. సెకీతో కుదిరిన ఒప్పందం రద్దు చేస్తే జరిమానా కట్టాలని, ఈ దశలో ఒప్పందాన్ని రద్దు చేయలేమంటూ చంద్రబాబు మరోసారి స్పష్టం చేశారు. కొద్ది రోజుల క్రితమే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఈ ఒప్పందం రద్దు చేయాల్సి వస్తే మూడు వేల కోట్ల రూపాయల వరకు నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుందన్నారు. అయితే సెకీ ఒప్పందాన్ని యాజ్ it ఈజ్గా అమలు చేయడం వల్ల రాష్ట్ర ప్రజలపై వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో పడే భారం లక్ష కోట్ల రూపాయలు, మరి ఒప్పందం రద్దు చేసుకుంటే పడే భారం మూడు వేల కోట్ల రూపాయలు. ఇందులో ఏది ఎక్కువో చంద్రబాబుకు తెలియందా? అయినా సరే చంద్రబాబు ఎందుకు ఈ తరహా లడ్డూ కథలు చెప్తున్నారనేది టీడీపీ నాయకులను ఆశ్చర్యానికి గురి చేస్తున్న అంశం. ఈ మొత్తం వ్యవహారంపై పార్టీ నాయకుల్లో కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జగన్కు దొరికినట్లే చంద్రబాబుకు కూడా ఇప్పుడు కొత్త లడ్డూలు దొరికినందునే ఈ విషయాన్ని వదిలేసినట్లు కనిపిస్తుందనే చర్చ పార్టీ నాయకుల్లో సాగుతోంది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ పక్కనే ఉన్న తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్ అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ లిమిటెడ్కి దక్కిన స్మార్ట్ మీటర్ల ప్రాజెక్టును రద్దు చేస్తూ అదానికి షాక్ ఇచ్చారు. ఓపెన్ బిడ్డింగ్లో కంపెనీ ఈ టెండర్ను దక్కించుకున్నా కూడా రేట్లు ఎక్కువ ఉన్నాయనే కారణంతో ఆయన ఈ టెండర్ను రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్గా టెండర్లు పిలవాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం అందుకు భిన్నంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నానా రచ్చ చేసి అధికారంలోకి వచ్చాక ఇప్పుడు లడ్డు కథలు చెప్తూ ప్రజలపై లక్ష కోట్ల రూపాయల భారం పడినా పర్వాలేదు, తాము ఈ విషయంలో ముందుకే సాగుతామన్న సంకేతాలు ఇస్తుండటంతో దీని వెనక భారీ కథే ఉండి ఉంటుందనే అనుమానాలు అధికార రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి అమెరికాలో ఈ అదానీ ఎపిసోడ్పై కేసు నమోదు కాకముందు నుంచే, అంటే టీడీపీ ప్రతిపక్షంలో ఉండగానే సెకీ ఒప్పందాన్ని తీవ్రంగా తప్పుపట్టింది. ఇది ప్రజలపై భారీ ఎత్తున భారం మోపేదని విమర్శించింది. చంద్రబాబు నాయుడుతో పాటు అప్పటి పీఏసీ చైర్మన్, ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కూడా ఈ విషయంలో నానా గగ్గోలు పెట్టారు. కానీ అధికారంలోకి వచ్చాక అటు చంద్రబాబు దగ్గర నుంచి ఇటు కేశవ్ అందరూ కూడా సైలెంట్ అయ్యారని చెప్పాలి. దీర్ఘకాలంలో ప్రజలపై భారీ ఎత్తున భారాన్ని మోపే ప్రాజెక్ట్ ఇది. మరోవైపు రాజకీయ ప్రత్యర్థికి ఈ ఒప్పందం ద్వారా వేల కోట్ల రూపాయల ముడుపులందాయని స్వయంగా టీడీపీ నేతలే ఆరోపించారు. అయినా కూడా తాము ఇప్పుడు ఈ ఒప్పందాన్ని రద్దు చేయము, జగన్ను అరెస్టు చేయము, తమ అంత మంచి వాళ్ళు ఎవరూ లేరనుకుంటూ చంద్రబాబు నాయుడు తనకు తానుగా స్వీయ సర్టిఫికెట్లు ఇచ్చుకుంటున్నారు. మరి రాబోయే రోజుల్లో దీని ఫలితం ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.